ప్రధానమంత్రి పుట్టినరోజు శుభ సందర్భముగా ఇదే రోజు ఒక శాసనాన్ని శాసించి ప్రతి విలేజ్లో ఏకదాటిలో ఐదు వందల యాభై విలేజ్లకి ఏకదాటికి రోడ్లు వేయించాడు.
మన ఇంటి దగ్గర ఉన్నాను, అవుతున్నాను.
డోలీలతో కట్టులతో కట్టుకొని గర్భిణీలకి, పేషెంట్లకి, ముసలమ్మలకి, ముతకమ్మలకి తీసుకెళ్ళిన ఎస్టీ, ఎస్సీలు, బీసీ కులాలు, అగ్రకులాలు రోడ్లు లేక చాలా కష్టాలు పడేవాళ్ళు.
మైక్ తీసుకో, నాలుగు పూసలు ఇంటికి.
ఆ కష్టాన్ని పూడ్చిన మహానుభావుడు వాజ్పేయి గారు. అట్లాంటి మహానుభావుడు ఆయనకు స్మరించుకుంటూ ఎల్లప్పుడూ మేము ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన చెప్పే భాషని, వ్యాసని మేము కొంత నేర్చుకుంటూ ఆయనతో పాటు ఆయన ఇచ్చే విధానాలు, మా సిద్ధాంతాలు మా సిద్ధాంతాలకు కట్టుబడి మేము ఉంటాము.
జిల్లా అధ్యక్షుడు మేము మాట్లాడుతున్నాం, జిల్లా అధ్యక్షుడు
పార్టీ సిద్ధాంతాలకి ఎప్పుడూ మేము శిరసావహిస్తాము.
ప్రధానమంత్రి సడక్ యోజన కింద ఆ రోజుల్లో రహదారులు వేసి ప్రతి చిన్న పల్లెటూరు కూడాను ఘనంగా రోడ్లు వేసి ప్రతి పల్లెటూరు నుంచి మండల హెడ్ క్వార్టర్కి ప్రతి ఊరు నుంచి కూడా రోడ్లు వేసి ఆ రోజుల్లో బాగా అతను అభివృద్ధి చేశారు. అతను హయాంలో బాగా రోడ్లు వేసి గ్రామాల్లో అందరూ కూడా మంచి ఆదర్శవంతంగా తీర్చిదిద్ది బాగా చేశాడని నేను కో అనుకుంటున్నాను. ఇంకో మాట ఏంటంటే అతను ఈరోజు వందవ జయంతి ఉత్సవాల్లో కొత్తూరు మండలంలో ప్రతి బూత్ కమిటీలో అతను ఉత్సవాలు ఘనంగా చేసాము. సిరిపురం తేజేశ్వరరావు నాయకత్వంలో, బీజేపీ జిల్లా కార్యదర్శి వల్లురతు ప్రసాద్ గారి నాయకత్వంలో, బీజేపీ జిల్లా అధ్యక్షుల నాయకత్వంలో మేము ఈ కార్యక్రమం చేసాము.
కాపల దమయంతి నా పేరు. బీజేపీ పార్టీలో తేజేశ్వరరావు గారి తరఫున ఈరోజు నాకు ఈ పుట్టినరోజు అవకాశం చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్నో పుట్టినరోజులు చేశాం కానీ ఈ నాయకుడికి మన చేతుల మీద చేయడం అనేది చాలా గర్వంగా ఉంది. మండలం మొత్తం ప్రతి విలేజ్ వెళ్ళి ప్రతి విలేజ్లో కూడా అందరూ సహకరిస్తూ బూత్ కమిటీలతో చాలా ఘనంగా జరిగింది. మాకు ఇంత అవకాశం ఇచ్చినందుకు సిరిపురం తేజేశ్వరరావు గారికి పార్టీ తరఫున అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కవిత్వం కూడా చెప్పేవాళ్ళు. వారి యొక్క భాషనైనా రేకెత్తించే విధంగా ఉండేది. వారు ఉన్న కాలంలో భారతీయ జనతా పార్టీ చాలా అభివృద్ధిలో, అలాగనే పార్టీ బలోపేతము చేయడానికి చాలా కృషి చేశారు. వారి అనంతరము ఈరోజు కూడా పార్టీ చాలా దిగ్విజయంగా నడవడం జరుగుతుంది.
మీకు అయితే.
మేసర్ ఫోను మేసర్ ఫోన్ మాట్లాడతారు.
వాజ్పేయి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి ఆయన ఎక్కడ ఉన్నా సరే ఆయన ఆత్మ శాంతించాలని, ఆయన అడుగుజాడల్లో మనం అంతా నిలబడి తదుపరి కార్యక్రమం అందరికీ మనం అందరం అహర్నిశలు శ్రమిస్తూ ఆయన యొక్క ఆశయానికి నెరవేరాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ వేడుకుంటున్నాను. జై హింద్.
అలాగుండాలి.